డెడ్ బాడీకి డెలివరీ చేసిన కర్నూలులోని ప్రైవేట్ హాస్పిటల్. చనిపోయిన నా భార్యకు సిజరన్ డెలివరీ చేశారని ఆరోపిస్తున్న భర్త నాగేంద్ర. 3 రోజుల క్రితం డెలివరీ కోసం ఆసుపత్రిలో చేరిన కర్రి మద్వేళ్ల గ్రామానికి చెందిన వెంకటేశ్వరి. సంవత్సరం నుంచి చూపించిన డాక్టర్ల నిర్లక్ష్యం చేశారని ఆరోపిస్తున్న భర్త నాగేంద్ర. ప్రైవేట్ హాస్పిటల్ ముందు ఆందోళన చేపట్టిన బంధువులు.
అంటే ఇప్పుడు చనిపోయిన తర్వాత సిజరింగ్ చేసినారు అనేది ఒకటి.
వాస్తవమే సార్, అది వాస్తవమే.
మరి అది చెప్పు, ఏం జరిగిందని చెప్పు. అది
ఏం వాస్తవం?
చచ్చిపోయినాక చేసినారు,
ఏం చేశారు?
ఏం చేసినారు?
డెలివరీ చేసినారు.
అంటే చనిపోయిన పేషెంట్కి సిజేరియన్ డెలివరీ చేసి పాపను బయటికి తీసినారంట.
బాబు బయటికి వేసినారు, బాబుని బేబీని బయటికి వేసినారు. మధ్యలో 7:30కు వచ్చిన వాడికి పైకి మార్చారు షిప్పింగ్. పోయినాక ఇంకా దాంట్లోకి మార్చారు, ఇంకా దాంట్లోకి మన ఐసులోకి వేసినారు. వచ్చి పట్టించుకోలే, నర్సు వచ్చాది పోతుంది, నర్సు వచ్చాది పోతుంది.
మరి ఎందుకు పంచాయతీ పెట్టినారు ఇన్ని రోజులు?
ఏం చెప్పి ఏం చెప్పుకుంటారు వాళ్ళు. ఆ ఒక్కసారైనా 3-4 నుంచి సార్, 3-4 నుంచి ఒక్కసారైనా మేడం వచ్చింది ఆ పైకి. అప్పుడు నా పిల్ల నువ్వు సపరేటే కదా.
ఆమె పేరు ఏం పేరు? నీ భార్య పేరు వెంకటేశ్వరి.
వెంకటేశ్వరి, వెంకటేశ్వరి.
అసలు ఏం జరిగింది అనేది, ఏం జరిగింది ఇష్యూ?
ఏ హాస్పిటల్లో చేర్పించినారు?
ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలు ఉండండి, ఉండండి, మీరు చెప్పండి.
ఇది ఈ ఆసుపత్రి ఉన్నది అశ్విని ఆసుపత్రి, అశ్విని ఆసుపత్రి జరిగింది.
అసలు ఏం చెప్పారు ఇప్పుడు డాక్టర్లు?
డాక్టర్లు ఏం చెప్పారు నాకు, ఆడ మనకు కనిపేశారు, సంతకం పెట్టినాను. సంతకం పెట్టినాక ఏం కాదు బాబు, ఏం కాదు అన్నారా. మళ్ళీ ఒక కాసేపు కల్లా ఇడికి వేసుకొచ్చారు పణం మీద.
చనిపోవడానికి అంటే మీ ఏం అంటే డాక్టర్ నిర్లక్ష్యంతో చనిపోయిన.
డాక్టర్లది నిర్లక్ష్యమే. డాక్టర్ పొద్దు పట్టించుకోలే మమ్మల్ని, 3-4 నుంచి పొద్దు పట్టించుకోలే. ఇలా పొద్దున అక్కే పానం పోలేక సుదేశారు.
ఇక్కడ ఎన్ని నెలల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు?
అక్కడ చూడు, అక్కడ చూడు,
సంవత్సరంన్నర నుంచి కనీసం అంటే 10 లక్షల ఖర్చు పెట్టినాం.
ఎంత ఖర్చు పెట్టింటారు మీరు?
ట్రిప్పుకి వచ్చే 10,000, ట్రిప్పుకి వచ్చే 10,000, 10,000, 15,000, 10,000, 15,000 పెట్టినాం.
అక్కడ చూడు.
ఇన్ని లక్షలు పెట్టినారు కూడా మీకు
మాకు నా చెప్పు, నా భార్య లేదు, నా భార్య చనిపోయింది,
ఇప్పుడు అంటే మామూలుగా ఆపరేషన్ చేసేటప్పుడు
చనిపోయింది.
ఆపరేషన్ ముందుగా ఏం జరిగింది? ఆమె ఏమైనా కళ్ళు తిరిగి పడిపోయిందా లేకపోతే
కింద పడిపోయిన బాడీకి కానీ సిజరింగ్ చేసినారు అనేది
ఆమె బార్డర్ పెట్టినాక కింద పడింది పేషెంట్. నా భార్య కింద పడినాక బాత్రూమ్ కింద పోలే సార్, బాత్రూమ్ కింద పోలే.
బాత్రూమ్ పోయిందని చెప్పారు.
పోలే.
నన్ను పంపి లోపలికి మా అమ్మను పంపించారు. మా అమ్మ ఉండే బాత్రూమ్ నాకు వెళ్తుందా అది చూడు సార్ జరిగింది. లోపల ఎమ్మడంగా ఎమ్మడ వచ్చిందని పిచ్చి వచ్చిందని ఎత్తుకుని పోయారు.
అంటే ఇప్పుడు చనిపోయిన తర్వాత సిజరింగ్ చేసినారు అనేది ఒకటి. చెప్పు మరి, అది చెప్పు, ఏం జరిగిందని చెప్పు.
వాస్తవమే సార్, అది వాస్తవమే.
అది
ఏం వాస్తవం?
చచ్చిపోయినాక చేసినారు,
ఏం చేశారు?
ఏం చేసినారు?
డెలివరీ చేసినారు.
అంటే చనిపోయిన పేషెంట్కి సిజేరియన్ డెలివరీ చేసి పాపను బయటికి తీసినారంట.
బాబు బయటికి వేసినారు, బాబుని బేబీని బయటికి వేసినారు.
ఇది ఎవరు చెప్పారు మీకు?
3-4 నుంచి పోతే పట్టించుకోలేదు సార్ మమ్మల్ని.
ఉన్నాయి కదా సీసీ ఫుటేజ్ తీసుకోండి మీరు.
3-4 వచ్చి శుక్రవారం సాయంత్రం 7:30కు వచ్చినాం, వచ్చి పట్టించుకోలే మమ్మల్ని.
మరి రికార్డ్ రికార్డ్ చేయడం నువ్వు
సరే సార్.
అదే.
మీరు మేనేజ్మెంట్ రికార్డ్ చేస్తుంటే మీరు మేనేజ్మెంట్ సపోర్ట్ చేయడం ఏంది?
చనిపోయిన నా భార్యకు
సపోర్ట్ కాదు.
ఆపరేషన్ చేసి బయటికి ఇచ్చారు.
మరి ఆడ సీసీ ఫుటేజ్ ఉంది కదా, అంత రికార్డు ఉంది కదా,
ఆ బాబును బయటికి ఇచ్చారు. చచ్చిపోయింది నా భార్య.
అందరు పంపించండి, ఎందుకు పెట్టావు?
అప్పటికి బాబుని మనం బయటికి ఇచ్చారు.
అందరు లోపల పంపించండి, ఎందుకు పెట్టినావు లోపల?
అంతే సార్.
వాళ్ళు నేను బయట పెట్టారు.
చనిపోయినాక మన పాపను బయటికి ఇచ్చారు.
చనిపోయిన తర్వాత తీసినారు.
చనిపోయినాక వీళ్ళు పట్టించుకోలే, వీళ్ళు పట్టించుకోలే.
ఇక్కడ పంచాయతీ పెట్టచ్చు అనమాట వాళ్ళకైతే.
పేషెంట్ లేరు ఇక్కడ.